శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి ప్రణమిల్లుతూ ఈరోజు అందరూ చేయదగ్గ గాయత్రి మంత్రం గురించి తెలుసుకుందాము. యో దేవః సవితా అస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్య భర్గ స్తద్వరేణ్యం ఉపాస్మహే. అర్థము: ఏ జ్యోతిస్సైతే సమస్తానికి మూలమైనదో, ధర్మానికి ఐశ్వర్యానికి కారణమైనదో అది సూర్యమండలము యందు నేను ఉపాసిస్తున్నాను అని అర్థము. ఈ వేదగాయత్రికి ఇటువంటి అర్థమే ఉంటుంది. పెద్దలను అడిగి మీరు తెలుసుకోవచ్చు వివరంగా. ఈ మంత్రాన్ని జపించినట్లయితే వేదగాయత్రి చేసినటువంటి ఫలితం ఏ విధంగా కలుగుతుందో తెలుసు.